అక్కడ ఏం జరిగిందో తెలుసండి? దావీదు గారి విషయంలో ఏం జరిగిందో తెలుసా? అతనికి ఏం వినపడ్డాయో తెలుసా? సౌలు పెట్టిన ఆఫర్లు ఉన్నాయి, ఏలియాబు అరిచిన అరుపులున్నాయి, గొలియాతు మాట్లాడిన అవమానాలు ఉన్నాయి. ఎవరికి? దావీదు గారి దగ్గర. సౌలు గారు ఆఫర్ పెట్టాడు. ఏం ఆఫర్ పెట్టాడు? ఇరవై ఐదవ వచనంలో, ఇశ్రాయేలీలలో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజముగా ఇశ్రాయేలీలను తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యము కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీలలో స్వతంత్రులుగా చేయుననగా. ఇది సౌలు పెట్టిన ఆఫర్. ఎవరితో యుద్ధం చేస్తే? గొలియాతుతో యుద్ధం చేస్తే కొన్ని ఆఫర్లు పెట్టాడండి. ఆఫర్లు అంటే మనకి ఇష్టం కదా, ఎవరికైనా ఇష్టమే. ఏమని ఆఫర్లు పెట్టాడు? వాడిని జయిస్తే, వాడిని చంపితే ఏమన్నాడంటే మొట్టమొదటిగా బహుగా ఐశ్వర్యం ఇస్తాడంట చంపిన వానికి. ఈయన మాత్రం చంపడంట, ఈయన చంపడు, ఇశ్రాయేలులు చంపరు. ఎవడైనా ఉంటే ఎవడైనా ఉంటే చంపితే తిని ఊరుకోవటమే కానీ యుద్ధాలు చేసేది లేదు, పోడలేదు. క్రైస్తవుల్లాగా ఈరోజు క్రైస్తవుల్లాగానే ప్రార్థనలు ఉండవు, విజ్ఞాపనలు ఉండవు, ఉపవాసాలు ఉండవు. దేవుని సొమ్ము తిని కూర్చుంటాడు. అవునా కదా? సరే, పాఠానికి వచ్చేద్దాం. ఇప్పుడు విషయం ఏంటి? ఆఫర్లో మొట్టమొదటి విషయం ఏంటి? ఆఫర్ నెంబర్ వన్, బహుగా ఐశ్వర్యం ఇస్తా, ధనం ఇస్తా, డబ్బు ఇస్తా, బంగారం ఇస్తా, అసలు నీ నీ రూపురేఖలు మార్చేస్తా, నీ స్థితిని మార్చేస్తా, ఎంత డబ్బు అంటే అంత డబ్బు, ఐశ్వర్యం ఇస్తా. అది మొదటి ఆఫర్. రెండోది ఏమన్నాడు? తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తా, నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తా. బాబా బాబా, ఎన్ని ఆఫర్లు అండి. మనం అప్పుడప్పుడు ఏమంటాం, ఏడు ఇంత ఆఫర్ పెట్టాడంటే మనం ఏమంటాం తెలుసా? మార్కెట్లోకి వెళ్ళి బజార్లోకి వెళ్ళిన బట్టల షాప్ వీడికి ఇంత ఆఫర్ ఎందుకు పెట్టాడు, నాకు ఇది అనుమానంగా ఉందా. ఆఫర్ పెట్టాడంటే అవి స్టాక్ ఏమో, ఎప్పుడెప్పుడు యోనేమో, పనికిరాని ఏమో, చినిగిపోయే ఏమో, డ్యామేజ్ ఉన్నాయేమో, నా డబ్బులు పోతాయేమో, నాకు నష్టం కలుగుద్దేమో, ఎన్ని ఈ బుర్ర ఎన్ని ఆలోచిస్తుందో. సౌలు గారిని ఆఫర్లు పెడుతున్నాడంటే మనం ఏం ఆలోచించాలి? ఈయన చేయడు, యుద్ధం చేయడు, కత్తి నోరడు, ఆత్మీయత లేదు, ఆత్మీయుడు కాదు, ఏదో ఒక రకంగా ఆఫర్లు పెట్టి ఏం చేయాలో ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి.
సరే, రెండవది అది, నా కుమార్తెని చేంజ్ చేస్తాను, వానికి పెండ్లి చేస్తాను. మూడవది ఏమంటున్నాడు? ఆ జయించిన వాని ఇంటిని ఇశ్రాయేలు దేశంలో స్వతంత్రులుగా పన్నులు తీసేస్తాను. ఇంటి పన్ను కట్టనవసరం లేదు, కుళాయి పన్ను కట్టవలసిన అవసరం లేదు, కరెంట్ ఎంత వాడుకుంటే అంత. మన భాషలో చెప్పాలనుకుంటే ఎన్ని ఫ్యాన్లు తిరిగినా, ఎన్ని ఫ్యాన్లు తిప్పినా, ఎన్ని ఏసీలు పెట్టుకున్నా, గదికి ఒకటి పెట్టుకున్నా, కూలర్లు పెట్టుకున్నా, ఫ్యాన్లు పెట్టుకున్నా, ఏమన్నా పెట్టుకో, ఏమన్నా చేసుకో, ఇస్రాయేల్ దేశంలో నిన్ను అడిగేవాడు, క్వశ్చన్ చేసేవాడే ఉండడు. నిన్ను ఇస్రాయేల్ దేశంలో స్వతంత్రుడిగా నేను చేస్తాను. బా, ఆఫర్లు అంటారు దీన్ని. దావీదు గారి ముందు ఆఫర్లు ఉన్నాయి. సరే, ఇరవై ఎనిమిదవ వచనానికి వచ్చేస్తే ఏలియాబు యొక్క అరుపులు ఉన్నాయి. ఇక్కడ ఆఫర్లు, ఇక్కడేమో అరుపులు. ఏమని అరుస్తున్నాడు వాళ్ళు అన్నే? అరే నీ పని ఏంటిరా, నువ్వెందుకు వచ్చావురా, నువ్వు గొర్రెల కాపరివిరా అని అన్న కించపరుస్తున్నాడండి. మేము సైనికులం, యుద్ధం చేసేవాళ్ళం, కత్తి తిప్పేవాళ్ళం, ఎంతో కాలం ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వాడు. అరే నువ్వు గొర్రెల కాపరివిరా, పో గొర్రెల దగ్గర పో, గొర్రెలు ఏం చేసావు, నీ స్థాయి అదిరా. స్థాయిని గురించి మాట్లాడుతున్నాడండి అన్న. సొంత వారి వల్ల సమస్యలు. పోనీలే, మనం చేయలేంది తమ్ముడు చేస్తున్నాడు కదా అని సపోర్ట్ చేయొచ్చుగా, దేవునికి తోడుగా ఉంటాడు లేరా తమ్ముడు అనొచ్చుగా, ప్రోత్సహించొచ్చు కదా. పొడవడం దేనికంట మరి? నువ్వు గొర్రెలను కాచుకునేవాడివి, మేము సైనికులము. ఆ గొర్రెల మందులు ఏం చేసావు? నీ స్థాయి అది, మా స్థాయి ఇది, నీ రేంజ్ అది, మా రేంజ్ ఇది. కొంతమంది ఇలానే మాట్లాడతారు ఇంట్లో. అరే నువ్వు నీ లిమిట్లోనే ఉండు, లిమిట్ క్రాస్ అయ్యావా నీ కాళ్ళు ఇరుగుతాయంట. ఎవరు ఎట్లా మాట్లాడేది? సొంత వాళ్ళే. ఏలియాబు ఎవరు? సొంత వాడే. అన్ని నిరుత్సాహపరుస్తున్నాడండి. అరుపులు, ఇక్కడేమో ఆఫర్లు. సౌలు గారు బేరం పెట్టాడు, బేరం ఆడుతున్నాడు, ఆఫర్లు. ఏలియాబేమో అరుపులు. ఇంక మూడో వ్యక్తి గురించి చెప్తాను చూడండి. మూడో వ్యక్తి గురించి చెప్తాను, నలభై రెండో వచనం చూడండి. చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపసినై ఉండుట చూచి అతనిని తృణీకరించిన ఎవరైనా గొలియాతు. అవమానిస్తున్నాడు. ఆఫర్లున్నాయి, అరుపులున్నాయి, అవమానాలున్నాయి, తృణీకారం ఉంది. సౌలు అంటాడు, నువ్వేమో బాలుడివి, వాడేమో యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు, నువ్వింక చిన్నోడివి, నైపుణ్యం లేదు అని. ఇలాగున చూస్తే దావీదు గారు ఆఫర్ల వైపు చూడట్లేదు, అరుపుల వైపు చూడట్లేదు, అవమానం వైపు చూడట్లేదు, కానీ ఆత్మాభిషేకం పొందినవాడు దావీదు. ఎప్పుడు జరిగిందో తెలుసా? సమూయేలు ప్రవక్త వచ్చాడు, ఒకనొక రోజున దావీదును అభిషేకించాడు. అప్పటి నుండి, నాట నుండి దావీదు గారి మీద ఏముంది? దేవుని యొక్క అభిషేకం ఉంది. అది మనకు కావాల్సింది. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ వచనంలో అన్నా చేయడు, తమ్ముణ్ణి చేయనీయడు. కొంతమందికి అదొక బలం, వాళ్ళు చేయరు, చేయనీయరు. అలాంటి పరిస్థితిలో ఏం చేయాలి? ఇలాంటి నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు, మన విశ్వాసాన్ని నిర్వీర్యం చేయాలని చూసే వాళ్ళు ఉంటారు, అడుగు అడుగున అడుగడుగున అడ్డుపడేటటువంటి అడుగాళ్ళు కొంతమంది ఇంట్లో ఉంటారు.
అలాంటప్పుడు ఆదరించవలసిన వాళ్ళు కదా, బలపరచవలసిన వాళ్ళు కదా, తోడుగా ఉండవలసిన. అరే తమ్ముడు, అక్క, మేమున్నావురా, అమ్మున్నాడు, అమ్ముంది, నానున్నాడు, నేనున్నాను, ఎంతమంది ఉన్నాము, నీకెందుకు పద, మీ వెనక మేము ఉంటామంటే అసలు ఏనుగు ఎక్కినంత బలం, అసలు ఎంత బలం ఉంటుందండి ఆయనకి. బయట వాళ్ళు ఎంతమంది నిరుత్సాహపరిచినా నిరుత్సాహపడడు, నా కుటుంబస్తులు, నా వాళ్ళు నన్ను బలపరిచారనే ధైర్యం ఉంటుంది. అసలు వీళ్ళే మొదటగా తయారయ్యారు తోడేళ్ళలాగా. ఇంకెక్కడ పోతాడు ముందుకి? పోడు. అతని పెద్దన్నయ్యకు ఏలియాబునకు వినపడగా ఏలియాబునకు దావీదు మీద కోపం వచ్చింది. అతనితో నీవు ఇక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యములో ఆ చిన్న గొర్రె మందను ఎవరు వశం చేసితివి? నీ గర్వము, నీ హృదయపు చెడుతనము నేను ఎరుగుదును, యుద్ధం చూడటానికే వచ్చితివి కదా అని తిట్టాడు, అరిచాడండి. దేవుని బిడ్డలారా, అలాంటప్పుడు దావీదు గారు ఏం చేశాడు తెలుసా? ముందుకే సాగాడు తప్ప వెనకడుగు వేయలేదండి. ముందుకు సాగి గొలియాతును చంపి గొలియాతు తలను నరికి తల పట్టుకొని తిరిగాడు దావీదు. విజయాన్ని తీసుకుని వచ్చి ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు. గొలియాతు తలను తన చేత్తో పట్టుకొని దావీదు తిరిగాడు. నిరుత్సాహపరిచేవాళ్ళు ఉంటారు కుటుంబంలో, వెనకడుగు వేయొద్దు, తగ్గిపోవద్దు, విశ్వాసంతో ముందుకే సాగాలి. ఎక్కడికి? ప్రార్థనకి వెళ్తున్నారు. ఏయ్ ఇక్కడ కూర్చో అంటాడు కొన్నిసార్లు. ఇప్పుడేం ప్రార్థన, పని పాట లేకుండా, టైం లేదు, వేళ లేదు, పాడలేదు, కూర్చో, చేద్దులే రేపు పొద్దున పోయానికి. ఇంటి వారే శత్రువులు అవుతారు, ఇంటి వాళ్లే విరోధులు అవుతారు, జాగ్రత్త. దావీదు గారు దాన్ని జయించి గొలియాతును ఓడించి ఫిలిష్తీయులను ఓడించి విజయాన్ని తీసుకొని వచ్చి ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు. గొలియాతు తలను చేత్తో పట్టుకొని తిరిగాడు, ఆ ఖడ్గాన్ని యాజకుడికి ఇచ్చాడు. అట్లా సాగాలి. విజయుడయ్యాడు, విజయ వీరుడయ్యాడు. దేవుని పేరున దేవుని యొక్క శక్తి చేత గొప్ప కార్యం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొంత వారి వల్ల సమస్యలు ఎదుర్కొని విశ్వాసం లాగిపోతే మనకే నష్టం. దాన్ని జయిస్తూ ముందుకు సాగాలి, దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు విజయం మన.